Hi friends, welcome to మన ఛానల్. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా ఉండే పల్లీ చాట్ చూస్తున్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పల్లీలని ఒక మూడు గంటల వరకు నీటుగా కడిగి నానబెట్టాలి ఫ్రెండ్స్. నానబెట్టిన తర్వాత ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో వాటర్తో సహా పల్లీలను యాడ్ చేసుకొని దాంట్లో ఒక స్పూను ఉప్పు, పావు స్పూన్ పసుపు, అర స్పూను నూనె యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఐదు విజిల్లు వచ్చే వరకు ఉడికించండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, ఒక స్పూను వరకు పుట్నాల పప్పు యాడ్ చేసుకోండి. మీకు ఏ పప్పులు ఇష్టం ఉంటే ఆ పప్పులు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక రెండు రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అవి మొత్తం వేగిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోండి. అలాగే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకొని అవి వేగిన తర్వాత ఇలా క్యారెట్ తురుముని యాడ్ చేసుకోండి. అవి కొంచెం పచ్చివాసన పోయినాక ఇలాగ మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. అవి మొత్తం ఒక టెన్ మినిట్స్ వరకు బాగా నూనెలో వేగనివ్వండి. అలా వేగినాక ఇప్పుడు మనం ఒక అర స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకున్న పల్లీలను కూడా మనకి పోపులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా కలపండి. ఈ మిశ్రమం మొత్తము పల్లీలకు పట్టే వరకు సిమ్లో పెట్టి మంచిగా వేయించండి. ఒక టెన్ మినిట్స్ వరకు వేగితే సరిపోతుంది. మనకి ఇక్కడ చూసుకోవచ్చు పల్లీలు ఉడికినాయో లేదో. నేనైతే ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చూసిన, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చూడండి, ఇలా టెన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టి ఉడికించండి. ఇలా ఉడికించిన తర్వాత లెమన్ యాడ్ చేసుకోవాలి. ఒక్క ముక్క వరకు లెమన్ పిండితే సరిపోతుంది, మనకి ఎక్కువ ఏం అవసరం ఉండదు. మీకు ఇందులో కొత్తిమీర ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. మా ఇంట్లో మా పిల్లలు కొంచెం కొత్తిమీరకు దూరంగా ఉంటారు, అందుకే నేను అన్ని రెసిపీస్లలో కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తుంటా. ఒక్కొక్కసారి అసలు యాడ్ చేయను అనమాట. పిల్లలకి చాలా బలాన్ని ఇస్తుంది, అందరూ తినొచ్చు, ఆరోగ్యంగా ఉంటుంది, హెల్తీగా చాలా బాగుంటారు. డైట్ చేసేవాళ్ళు ఇట్లా సాయంత్రం పూట చల్లగా ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇలా చాట్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో కూడా ఇలా చాట్ చేసి పెట్టండి, హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి, మనం బయట తినే పని లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదే విధంగా మనం ఇంకొక పల్లీ చాట్ కూడా చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఉడికించిన పల్లీలని ఉప్పు వేసి ఉడికించండి వాటర్లో. ఉడికించిన తర్వాత ఇలా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో యాడ్ చేసుకోవాలి. అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, మీకు ఇంకేమన్నా ముక్కలు ఇష్టం ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఉల్లిపాయ టమాటా యాడ్ చేసుకున్నాం. ఒక స్పూను వరకు ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇంట్లో చాట్ మసాలా ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే కొంచెం ద జీలకర్ర, ధనియాల పొడి, కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది.
ఇవన్నీ యాడ్ చేసుకొని ఇలా మంచిగా కలుపుకోండి. మొత్తం పల్లీలకు పట్టే వరకు కలుపుకోండి మసాలా అంతా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.